ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలకు రాజు అయినటువంటి దావీదు ఒక దినాన వసంత కాలమున రాజనగరం మిద్దె మీద అటు ఇటు తిరుగుతున్న సమయంలో ఒక సౌందర్యవతి స్త్రీని చూశాడు కదా. దేవుని స్తోత్రం చేద్దామా? ఆ స్త్రీ యొక్క భర్త పేరు ఏ పేరంటే ఊరియా. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఎవరంటే ఈ ఊరియా? మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు రాజనగరం మీద అటు ఇటు తిరుగుతున్న సమయంలో తన కంటికి కనబడినటువంటి స్త్రీని చూసి ఆమెను ఒక దూతను పంపించి ఆమె యొక్క జాడ కనుక్కోరమ్మని పంపిస్తే ఆమె యొక్క భర్త కూడా పేరు ఊరియా. అతను ఎవరో కాదు, దావీదుకు ఉన్నటువంటి 37 మందిలో ఒక యోధుడు, ఒక బలమైన వ్యక్తి. మరి ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలను, అమ్మోనీయులను, మోయాబులను యుద్ధానికి వస్తున్న సమయంలో దావీదు కింద ఉన్నటువంటి 37 మందిలో ఉన్నటువంటి యోధుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి పేరు ఊరియా. అతని భార్య స్నానము చేస్తుంటే ఒక రాజు అయినటువంటి ఒక దావీదు చూసిన వాడు, పొరుగు వారి భార్య నేను ఆశించకూడదు, నరహత్య చేయకూడదు. దేవుని స్తోత్రం చేద్దామా? దావీదు జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం యందు దావీదు పరిశుద్ధ గ్రంథం మొదటి పేరు రాయించిన కాంచి ఈ 11 అధ్యాయం వచ్చిన వరకును దావీదు యొక్క జీవితంలో ఏ మచ్చ డాగు కనకం లేనే లేదు. ఎప్పటి వరకును? ఈ స్నానం చేస్తున్న స్త్రీని చూడ వరకు కూడా దావీదులో ఎటువంటి పాపము కూడా లేదంట. నా ఇష్టానుసారమైనటువంటి దావీదా అని దేవుడే సాక్షి చెబుతున్నాడు. మరి వసంతకాల దినమున యుద్ధానికి వెళ్తున్న సమయంలో దావీదును అపవాది తన జీవితంలో తీసుకువచ్చాడు. ఒక స్నానం చేస్తున్న స్త్రీని చూడగలని తెలుసు, చూస్తే చూశాడు. ఒక దూతను పంపించి ఆమె సమాచారాన్ని కూడా కనుక్కోరా. కనుక్కొని వస్తాం ఎవరు? ఒక దావీదు కింద ఉన్నటువంటి యోధుల్లో 37 మందిలో ఒక వ్యక్తి అంట. నీ కాడ నమ్మకంగా పని చేస్తున్నాడు కదా, అసలు నీకు తెలుసు ఏమని? ధర్మశాస్త్రం చదివినవాడు, దివారాత్రులు ధ్యానించినవాడు, వ్యభిచారం చేయకూడదు తెలుసు, నరహత్య చేయకూడదు తెలిసిన వ్యక్తి తన జీవితంలో పాపం వచ్చేలేకే కనుక్కోలేకపోయాడు. తెలుసు ఏదైనా మనము కూడా ప్రియమైన దేవుని బిడ్డల పాపం చేస్తున్నంత వరకు చాలా ఆనందంగా ఉండిద్ది. అది చిన్న పాపమైనా పెద్ద పాపమైనా. తర్వాత అది మనకు ఉరితాడేదన్నది ఎవరు కూడా గ్రహించరు. దావీదు తన జీవితంలో, నేను రాజుని కదా, నాకేంటి, నాకు ఎదురెవరులే, నన్ను అడిగేవారు ఎవరు అనుకున్నాడేమో. ఏం చేశాడంటే, చిన్న పాపమే కదా, ఎవరు చూడట్లేదులే అనుకున్న సమయంలో ప్రియమైన ఆయన అనుకోలా, ఈ చిన్న పాపమే నా ఉరితాడైతే, ఈ చిన్న పాపమే నా కుటుంబం చెల్లాచెదురైతే, ఈ చిన్న పాపమే నా కొడుకు నా మీదే తిరుగుబాటు చేస్తాడు అనుకోలా. పాపం చేసినంత వరకు కూడా అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది. కానీ ఆ పాపానికి తప్పదు మనకు బాలి మోలి. దేవుని స్తోత్రం చేద్దామా? ఇక్కడ దావీదు, ప్రియమైన దేవునికి బిడ్డలారా, చూడండి, ఊరియా ఎంత నమ్మకస్తుడంటే ప్రియమైన దేవునికి బిడ్డలారా, అతను కాన యుద్ధ రంగంలో ఉన్నటువంటి ఒక యోధుడిగా, ఒక సైనికుడిగా పనిచేస్తుంటే ఇప్పుడు పాపం చేశాడు దావీదు. ఈ పాపను ఎలా కప్పెట్టాలని ఏం చేశాడంటే దావీదు ఒక ప్లాన్ వేశాడు. ఈ స్త్రీ వర్తమానం పంపింది, దావీదయ్యా, నేను గర్భవతిని అయ్యాను, నా పరిస్థితి ఏంటిది, నా భర్త నీ కింద ఉన్నటువంటి ఒక యోధుడు, మరి నా భర్త ఎక్కడున్నాడు? యుద్ధ రంగంలో ఉన్నాడు, యుద్ధ రంగంలో ఉన్నాడు. మరి ఆయన వస్తే నా పరిస్థితి ఏంది అన్నట్టుగా ఈ బత్షెబ వర్తమానం పంపిస్తే ఇప్పుడు దావీదు ఏం చేయాలా? గుటకలు మింగుతున్నాడు. అరే, నేను 12 గోత్రాల రాజుని కదా, మరి ఈ 12 గోత్రాల వాళ్ళకు జరిగే అన్యాయమైన నా యొద్దకు వస్తే నేను తీర్పు తెచ్చారు కదా, అలాంటి నేనే తప్పు చేస్తే ఒక వ్యభిచరించకూడదు, పొరుగు వారి పై ఆశించకూడదు తెలిసినటువంటి నేనే, వాళ్ళ రేపు ప్రజలకు తెలిస్తే నన్ను ఏమంటారు? ఉమ్మేయరా, తూనాలా, ఏ రాజయ్యా, ఎటువంటి రాజ్యం, ఎటువంటి రాజ్య పరిపాలన చేస్తున్నావు, ధర్మశాస్త్రం ఎరిగిన వ్యక్తివి, దివారాత్రం ధ్యానించిన వ్యక్తివి, నరహత్య చేయొద్దు, దొంగతనం చేయవద్దు, పొరుగు వారికి ఏది ఆశించవద్దు అన్ని తెలిసిన వ్యక్తి దావీదు జీవితంలో పాపము చేసేసాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ పాపను ఎలా కప్పెట్టుకోవాలని అతను వేసిన ప్లాన్ ఏంటంటే ఈ ఊరియాని పిలిపించాడంట. దేవుని స్తోత్రం చేద్దామా? ఈ ఊరియా ఎక్కడున్నాడంటే తన భర్త యుద్ధ రంగంలో పోరాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఊరియా యుద్ధానికి వెళితే ఇప్పుడు తన భార్య అయినటువంటి బత్షెబ వర్తమానం పంపింది, నేను గర్భవతిని అయ్యానయ్యా. దేవుని స్తోత్రం చేద్దామా? అటువంటి సమయంలో ఊరియా యుద్ధంలో ఉంటే పిలిపించాడు దావీదు. ఇప్పుడు యుద్ధంలో ఉన్నటువంటి ఊరియా ఎంత ఆనందంగా ఉన్నాడు చెప్పండి. దేవుని స్తోత్రం చేద్దామా? ఎందుకు ఆనందంగా ఉంటాడు? ఇప్పుడు మనము కూడా జ్ఞాపకం చేసుకున్నట్టయితే మనం మన బోర్డర్లో పక్కన పోలీసులు వాళ్ళు ఏమంటారు? దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. కార్మికులు వాళ్ళు అనేది యుద్ధ రంగంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల మీదకును మోయాబు, అమ్మోనీయులు వాళ్ళు శత్రువులు మనకి. యుద్ధంలో పాల్గొంటున్న సమయంలో ఈయనకు వర్తమానం వచ్చింది. అయ్యా ఊరియా, దావీదు నిన్ను పిలుస్తున్నాడయ్యా, రాజు నిన్ను పిలుస్తున్నాడు అనగానే ఆయనకి ఎంత ఆనందం వచ్చిందో. దేవుని స్తోత్రం చేద్దాం. ఎందుకని? ఎవరైనా యుద్ధంలో ఉంటే ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, ఏ బల్లెం వచ్చి ఎటు వచ్చి ఏది గుచ్చుకునేది తెలియదు. ఆ జరిగినంత సేపు యుద్ధంలో కూడా ఎవరు గుర్తొస్తారు? ఇంటికాడ భార్య గుర్తు రావాలా, బిడ్డలు గుర్తు రావాలా, తల్లిదండ్రులు రావాలా. ఎప్పుడు యుద్ధం అయిపోతే నేను ఇంటికి వెళ్ళాలి, ఎప్పుడు ఇంటికి వెళ్తే నా భార్య చూడాలి, ఎప్పుడు ఇంటికి యుద్ధం అయిపోతే నా బిడ్డలు చూడాలి. ఎవరికైనా ఆశగా ఉండదా? ఎవరికైనా ఆశగా ఉండదు. అలాంటిది దావీదు వర్తమానం పంపగానే ఊరియా అక్షరాల ఆ యుద్ధానికి ఈ రాజనగరానికి 62 కిలోమీటర్లు అంత దూరం అంట. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. చూడండి, రాజుగా నన్ను పిలిచాడే, ఎంత ఆనందముతో ఉత్సాహముతో ఆ 62 కిలోమీటర్ల దూరం కూడా రాజనగరానికి యుద్ధానికి ఉంటే నడుచుకుంటూ వచ్చాడంట. దేవుని స్తోత్రం చేద్దామా? వచ్చినోడు ఆ యుద్ధంలో నుంచి బయటికి వచ్చినటువంటి ఈ ఊరియా దావీదు ఏం మాట్లాడుతున్నాడు? ప్రియమైన దేవుని బిడ్డలారా,